మార్క్స్ భారతదేశాన్ని 1857 తిరుగుబాటు కాలంలో ఈ దేశం గురించి రాశాడు. ఆయన రాసినప్పుడు కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేశాడు. ఇక ఇండియాలోకి రైలు వచ్చింది, రైలు వచ్చిన తర్వాత భారతదేశం ఇక ముందు ఉన్నట్లు భవిష్యత్తులో ఉండదు అన్నాడు. 21 కిలోమీటర్ల రైలు మొదలు దాని ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఇక రైలు వచ్చిన తర్వాత, అంటే ఒక యంత్రం భారత సమాజంలోకి వచ్చిన తర్వాత కులము ఇక ముందున్నట్లుండదు, మతం ఇక ముందున్నట్లుండదు, విశ్వాసాలు ఇక ముందున్నట్లుండవు, ఆచారం సంప్రదాయాలు ఇక ముందున్నట్లుండవు, అవి మొత్తం మారిపోతాయని ఒక విశ్లేషణ చేశాడు. ఒకవేళ మార్క్స్ ఇంకా కొన్ని రోజులు బతికి ఉండి ఇండియాకు వచ్చి ఉండి ఉంటే ఆ విశ్లేషణ పద్ధతి ఇంకెట్లుండేదో మనకు తెలియదు. 57, 58 విశ్లేషణ చేశాడు, 83లో చనిపోయాడు ఆయన. 1857, 1883లో చనిపోయాడు ఆయన. అతి కొద్ది కాలానికి చనిపోయాడు, ఓ 20 ఏళ్ళకి. ఇవాల్టికి రైలు వచ్చింది. 21 కిలోమీటర్లు వచ్చిన రైలును ఎట్లా అర్థం చేసుకున్నాడు ఆయన అంటే, యంత్రం మనిషి జీవితంలో మార్పును తీసుకొస్తుంది. నిజమే, మార్పును తీసుకొస్తుంది. రైల్లోకి ఇంతకుముందు ఎద్దుల బండి ఉంటే ఎద్దుల బండి వినా ఒక దొర, ఒక బ్రాహ్మణుడు, పైకులం వాళ్ళు ఎవరో వాళ్ళు మాత్రమే ఎక్కి వెళ్ళిపోతారు. కింద ఎద్దుల బండిని తీసుకువెళ్ళేవాడు కింద నడుచుకుంటూ వెళ్తాడు. బండిలో సమానంగా కూర్చోలేరు. ఒక దళితుడు, ఒక శూద్రుడు, ఒక వైశ్యుడు, ఒక బ్రాహ్మణుడు, ఒక రెడ్డి సమానంగా బండిలో కూర్చొని వెళ్ళలేరు. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన రైలు వచ్చింది కనుక రైల్లో అందరూ కూర్చుంటారు ఒకే దగ్గర. దానివలన కులం అనేది దానికి సంబంధించిన ఆ సంక్లిష్టత విడిపోతుంది అనుకున్నాడు ఆయన. తారకం సార్ ఎప్పుడు చెప్తుండే, జోక్గా చెప్తుండే ఆయన. తారకం సార్ ఏమంటుండే అంటే ఈ విషయాన్ని, మార్క్స్ చెప్పిన ఈ విషయాన్ని, రైలు వచ్చింది, బ్రాహ్మణుడు రైలు ఎక్కాడట. ఒక బ్రాహ్మణుడు రైలు ఎక్కి కూర్చున్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ శూద్రులు, అతిశూద్రులు ఉంటారు. ఆయనకు గాలి వారింది. గాలి వారగానే ఈ రైలు ఇక్కడ ఎక్కాడు, ఈ స్టేషన్లో బాగలింగంపల్లి స్టేషన్లో ఎక్కాడు. విద్యానగర్ స్టేషన్కి వెళ్ళేసరికి దిగి అక్కడ నల్ల ఉంటే నల్ల దగ్గరికి వెళ్ళి ఆ బట్ట ఉంటుంది కదా టవాల్, దాన్ని తడుపుకొని ఇట్లా పై మొత్తం రూసుకున్నాడట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వరకు మైలు అంటింది కదా, ఆ మైలు అంతా పోయేటట్లు. ఆ తర్వాత సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆడది ఆడ బట్ట తడుపుకొని పై అంతా శుభ్రం చేసుకున్నాడట. ఇది మొదటి రోజు చేశాడు. రెండో రోజు నేను దిగేది విద్యానగర్, ఈడ ఎక్కాను బాగులింగంపల్లిలో, దిగేది సికింద్రాబాద్ కదా, సికింద్రాబాద్లో దిగిన తర్వాత అక్కడ తుడుచుకుంటే సరిపోతుంది కదా, మధ్యలో ఎందుకు దిగాలి అనుకున్నాడట. మూడో రోజు నాలుగో రోజు అనుకున్నాడట, ఎట్లా ఇంటికి వెళ్తాను కదా, ఇంటికాడ స్నానం చేస్తే అయిపోతుంది కదా అనుకున్నాడట. అంటే కులానికి సంబంధించిన సంక్లిష్టత, క్లిష్టత అది కాస్త తగ్గుతూ ఉంటుంది అని చెప్పడానికి తారకం సారి ఉదాహరణ చెప్తూ ఉండేవాడు. నిజమే, యంత్రం భారతదేశంలో మన జీవితాల్లోకి వచ్చింది. కానీ వచ్చిన యంత్రం కులాన్ని ఆపగలిగిందా, నిర్మూలించగలిగిందా? ఒకవేళ కులాన్ని నిర్మూలించగలిగితే యంత్రం, అమెరికాకి కూడా కులం ప్రయాణించింది. ఇదే అబ్జర్వేషన్ చేశాడు ఆయన. అమెరికాలో ఒక రాష్ట్ర ప్రభుత్వం కులానికి వ్యతిరేకంగా, వివక్షకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చిందని మనం చదివాం సంవత్సరం కిందట.
అమెరికా అనేది పూర్తిగా పెట్టుబడిదారు దేశం, అది భూస్వామ్య దేశం కాదు. పూర్తిగా పెట్టుబడిదారు దేశంలోకి కూడా ఇండియా నుంచి అక్కడికి బతకడానికి వెళ్ళిన వాడు అక్కడ కులాన్ని నిర్మాణం చేస్తున్నాడు. అందుకే కులం గురించి ఆలోచించకుండా, దాని నిర్మాణాన్ని, దాని సమస్యని అర్థం చేసుకోకుండా విప్లవాన్ని విజయవంతం చేయడం సాధ్యం కాదు అనే పరిశీలన మాల్యాద్రి ఇందులో చేశాడు. ఇక వీటికి సంబంధించి ఈ దేశంలో ఈ సమస్యను మనం ఇట్లా అర్థం చేసుకున్నాక ఎట్లా విముక్తి జరుగుతుంది, విప్లవం ఎట్లొస్తుంది ఇండియాలో, విప్లవం రావడానికి మార్గం ఏమిటి? మారోజు వీరన్న ఒక ప్రాక్టీస్ చేశాడు. కుల సంఘాలను సమీకరించాలి, అది వర్గ పోరాటంలో భాగం చేయాలి. మరి కుల సంఘాలను సమీకరించే క్రమంలో కులాలు ఏకమవుతాయా అనే సందేహం ఆయనకే వచ్చింది. ఆ సందేహం వచ్చి కులాలను సమీకరించాలి, సమీకరించి అది కులం వద్దనే ఆగిపోకూడదు. ఎందుకంటే కులం వద్దనే ఆగిపోతే కులాల మధ్యన ఐక్యత తీసుకురాకపోగా అది కులపిచ్చిగా మారే ప్రమాదం ఉంది అని ఈ మాట చెప్పి చాలా వెనక్కి వెళ్ళాడు. అసలు కుల సంఘాల నిర్మాణం ఎందుకు జరుగుతుంది? మొట్టమొదటి భారతదేశంలో కుల సంఘాల నిర్మాణం పై కులాల వాళ్ళు చేసుకున్నారా, కింది కులాల వాళ్ళు చేసుకున్నారని ఒక ప్రశ్న వేసుకున్నాడు. వేసుకొని లోతుల్లోకి వెళ్ళి భారతదేశంలో కుల సంఘాలు, కింది కులాల వాళ్ళ కుల సంఘాలు అన్నీ కూడా, దోపిడీకి గురయ్యే కుల సంఘాలన్నీ కూడా ఇవి ఒక 30 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘాలు. కానీ బ్రాహ్మణ సంఘం, రెడ్డి సంఘం, వెలమ సంఘం, వైశ్య సంఘం ఒక 100 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘాలు ఉన్నాయి వీటికి అని చెప్పి. దోపిడీ చేసే కులాలు సంఘం ఎందుకోసం పెట్టుకుంటాయి? ఎక్కువ దోపిడీ చేయడానికి. ఇవి ఇటీవల కాలంలో ఇంకా ఎక్కువ చూస్తున్నాం మనం. వాళ్ళు వాళ్ళు లోపల లోపల మాట్లాడుకొని ఉండేవాళ్ళు, బయటకు చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు రెడ్డి సంఘం మీటింగ్ పెట్టుకొని ఈ ఓపెన్గా మాట్లాడుతున్నారు, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించగలిగిన శక్తి మాకే ఉంది, మేమే పరిపాలించగలం అని బాటంగా చెప్తున్నారు. మీరు రెడ్లందరూ భూములు సంపాదించుకోండి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు. రెడ్లందరూ భూములు సంపాదించుకోండి, అప్పుడు అధికారం మీ చేతిలో ఉంటుంది అంటున్నాడు. నిజమే చెప్పాడు, వాస్తవం చెప్పాడు. రెడ్లందరూ భూములు సంపాదించుకోండి, అధికారం మీ చేతిలో ఉంటుంది. ఇదే మాటను తిరిగేసి కింది కులాల వాళ్ళందరూ భూములు సంపాదించుకోండి, భూమి మీద హక్కు కోసం పోరాటం చేయండి, అధికారం మన చేతుల్లోకి వస్తుందని మనం చెప్తున్నాం. మనం చెప్తున్నాం కానీ భూమి మన చేతిలోకి రావటం లేదు. అందుకే కుల సంఘాల చరిత్రలోకి వెళ్ళి వాటి యొక్క పరిణామాన్ని చూసి ఇప్పుడు సమాజంలో ఎట్లా వాటి ప్రభావం ఎట్లుందో అర్థం చేసుకొని, ఏవైనా సరే దోపిడీకి గురయ్యే కులాలు సంఘం పెట్టుకుంటే తమ అస్తిత్వం కోసం పెట్టుకుంటాయి, సమస్యల్ని సమాజం ముందు పెట్టడానికి, చర్చకు పెట్టడానికి, మాట్లాడడానికి సంఘం పెట్టుకుంటాయి తప్ప ఇవి దోపిడీ చేయడానికి కాదు అని చెప్పి ఈ సంఘాలకి చాలా పరిమితులు ఉన్నాయి. భారతదేశంలో కార్మిక వర్గ పార్టీ కమ్యూనిస్టు పార్టీ అంటే, ఈ కార్మిక వర్గ పార్టీ అనేది ఈ దేశంలో నిజమైన కార్మికులు ఎవరు అని అంటే దోపిడీకి గురయ్యే కులాలు నిజమైన కమ్యూనిస్టు ఆ కార్మిక వర్గం. ఆ కార్మిక వర్గానికి నాయకత్వం వహించే పార్టీ కమ్యూనిస్టు పార్టీ జాగరూకతతో ఉంటే కులపిచ్చి నుంచి చాలా నిర్దిష్టంగా స్పష్టంగా కులాలను ఏకం చేసి ఆ కుల సంఘాలు నిర్మాణం చేసి కుల సంఘాల నుంచి వాటి వర్గ సంఘాలుగా మార్చే ప్రయత్నం చేసినప్పుడే ఈ దేశంలో విప్లవం సాధ్యమవుతుంది. లేకపోతే విడివిడిగా ఎవరికి వాళ్ళు వదిలేస్తే పాలక వర్గ పార్టీల చేతుల్లో ఆ కుల సంఘాలు ఉండిపోయి వాళ్ళ అధికారాన్ని నిలబెట్టే ప్రయత్నం ఈ సంఘాలు చేస్తాయని చెప్పాడు. బిఎస్పి పార్టీ ఏ వర్గ ప్రయోజనాన్ని నెరవేరుస్తుంది? ఎస్పీ పార్టీ ఏ వర్గ ప్రయోజనాన్ని నెరవేరుస్తుంది? బిఎస్పి అయినా ఎస్పీ అయినా అధికారంలో ఉన్న కాలంలో పెట్టుబడిదారులకు వ్యతిరేకమైన అభివృద్ధి నమూనా వీళ్ళ దగ్గర ఏమైనా ఉన్నదా? భూస్వాములకి వ్యతిరేకమైన అభివృద్ధి నమూనా వీళ్ళ దగ్గర ఏమైనా ఉన్నదా? కార్యక్రమం ఏమైనా ఉన్నదా అంటే లేదు. మాయావతి అయినా లేదా ములాయం సింగ్ యాదవ్ అయినా లాలూ ప్రసాద్ యాదవ్ అయినా వీళ్ళ అభివృద్ధి నమూనా పెట్టుబడిదారుల అభివృద్ధి నమూనా, వీళ్ళ అభివృద్ధి నమూనా భూస్వాముల అభివృద్ధి నమూనా, వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చే అభివృద్ధి నమూనా. కనుక ఇప్పుడు ఉనికిలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల పేరు మీద ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకి బీసీలకి విముక్తిని తీసుకొస్తాయనే ఒక విశ్వాసం, నమ్మకం నాకు వ్యక్తిగతంగా లేదు. మాల్యాద్రి గారు కాస్త అక్కడ సాఫ్ట్ కార్నర్ని ప్రదర్శించే ప్రయత్నం చేశారు ఈ పుస్తకంలో.